సో ఇదో అండి, మొన్న రేవంత్ రెడ్డి గారు ఓపెన్ చేసిన గోల్డెన్ టెంపుల్ అనమాట యాదాద్రిలో. ఇదండి ఆ మధ్యలో కనబడుతుంది కదా, అదే అదండి. ఇప్పుడే పైకి వచ్చాము. జనాలు ఉన్నారా లేరా అర్థం కావట్లేదు, లేనట్టు అనిపిస్తుంది. బస్సులు చూస్తేనేమో ఫుల్ ఉంది, అసలు దొరకనే దొరకట్లేదు బస్సులు.
ఫుల్గా ఉన్నాయి.
ఇదంతా లైన్ ఆఫ్ చేశారు, దర్శనాలు అయితే ఆపేశారు.
ఇక్కడైతే ఖాళీ ఉంది. అక్కడ ఎల్ఈడి రన్నింగ్ అవుతుంది.
అదండి ప్రోగ్రామ్ ఏం లేదు అనుకో. అదండి
ఆ సౌండ్ కోతులు చేస్తుంది.
భలే ఉంది కదా, ఫోటో తీద్దామండి ఫస్ట్.
ఈరోజు పింక్ మూన్ వస్తుందండి. మూన్ కూడా చూపిస్తాను మీకు.
ఈరోజు హోలీ కదా, పింక్ మూన్ వచ్చింది. తీద్దాం అనుకున్నా కానీ కుదరలే. దగ్గరికి వద్దు,
ఫుల్ ఫోటో దిగు.
జరగరమ్మా తల్లి.
కానీ బాగుంది.
ప్రశాంతంగా ఉంది కానీ పాత గుట్ట ఇంతకన్నా ప్రశాంతంగా ఉంటుండే. నాకు బాగా నచ్చింది అసలు.
మూన్ చూపిద్దాం.
ఎక్కడొచ్చింది పింక్ మన్? అదండి పింక్ మన్ చూసారా? అదే పింక్ మన్. ఈరోజు హోలీ, పింక్ మన్ వచ్చింది, కనబడుతుందా?
ఈరోజు గుట్టకు వచ్చాము మేము.
పింక్ మన్. ఎప్పుడు కార్లో కదా, ఈసారి టూ వీలర్లో వచ్చేకి మాకు అయిపోయింది అయిపోయింది మొత్తం అవుట్ అయిపోయింది పానం అంతా.
ఎండ
సో ఇదనమాట. ఆ షెడ్ ఒకసారి వచ్చినప్పుడు లేకుండే, మరి ఇప్పుడు కొత్తగా వేసినట్టు షెడ్. ఏదండి స్వామివారి కళ్యాణ కళ్యాణ వేదిక. మనం దర్శనం అయిపోయి అటు నుంచి రావాలి. రేపు మార్నింగ్ దర్శనం. అదండి షెడ్ వేశారు మొత్తం. పోయినసారి ఇప్పుడు వచ్చినప్పుడు అయితే కాళ్ళు అంటుకుపోయాయి, ఈసారి షెడ్ వేశారు అంతా. ఇదేమో ప్రసాద కౌంటర్ అన్నమాట. ఇది ప్రశాంత కౌంటర్కి ప్లస్ కింది పోవడానికి కొంచెం.
ఈ స్వామివారికి అఖండ దీపం కొత్తగా పెట్టినట్టున్నారు. నాకు ఒకసారి వచ్చినప్పుడు లేదు, పోయినసారి వచ్చినప్పుడు లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టినారు అఖండ దీపము.
లేదు, ఇది కళావేదిక. ఇది ఇది
ఇదండి, చూపించా చూపించా ఇదంతా. సో ఇదండి, ఇది నైట్ వ్యూ అనమాట. బాగుంది. నేను నైట్ ఎప్పుడు తీయలేదు, ఎప్పుడు మధ్యాహ్నం వచ్చి వెళ్ళిపోవడమే. నైట్ వ్యూ అయితే సూపర్గా ఉంది. సో ఇది వచ్చేసి వైకుంఠ ద్వారము, ఉత్తర ద్వారం, సారీ నా కూతురు కన్ఫ్యూజ్ చేశారు, ఉత్తర ద్వారం ఇది. సో యాదగిరిగుట్ట నైట్ వ్యూ అయితే ఇదన్నమాట.
మా నాన్న వీడియో తీయమ్మ ఎట్లా? యాదగిరిగుట్ట దగ్గరే ఎందుకు మా ఇన్ని కోతులు ఉంటాయి?
నరసింహస్వామి కాబట్టి, లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి, ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడు కదా, అందుకని. సోనా డబిరి డిబిరి సోనా
ఇందాక దాకా మంచి పింక్ మన్ మిస్ అయిపోయారు. పేరు బాగుంది. శివుని ఆశీర్వాదంతో భూదేవి కొడుకు పేరు బాగుంది. ఓపెన్.
దా దేఖో మేరే రౌడీజం అన్నట్టుంది.
సో ఇదండి, ఇది మేము దర్శనం అయిపోయి బయటకు వచ్చాక త్రీ ఓ క్లాక్కి సుప్రభాత సేవకి వెళ్ళామన్నమాట. మార్నింగే వీడియో తీయలేదు, ఓన్లీ ఫొటోసే. అప్పుడు దర్శనం అయిపోయింది మాకు. బయటకు వచ్చేసి రెండు ఫొటోస్ దిగేసి కిందికి నడుచుకుంటూ వచ్చేసాము. ఎందుకంటే త్రీ థర్టీకి వెళ్ళాము, ఫోర్ థర్టీకి అలా బయటకు వచ్చేసాము మేము. ఇక ఆ టైంలో ఆటోలు ఏం లేవు, ఉన్నా కానీ ఎక్కలేదు, ఒకటే ఉండే. కిందికి పాత నడక ద్వారం నుంచి కిందికి రూమ్కి వచ్చేసాము. ఇది రూమ్స్ అండి, మేము ఉన్న రూమ్లు ఎంత దరిద్రంగా ఉన్నాయంటే అంత దరిద్రంగా ఉన్నాయి. దీని వీడియో కూడా ఫుల్ వీడియో పెడతాను. ఆరు వందల రూపాయలు వేస్ట్. అప్పుడు నాలుగున్నర అవుతుంది. చూసారా ఎలా ఉందో అసలు. ఒక టీ కానీ ఒక షాప్స్ కానీ ఏమీ లేవు. ఆ కొండపైకి మాత్రం ఆటోలు ఉన్నాయి. వంద రూపాయలంట, నలుగురికి వంద రూపాయలంట, ముగ్గురికైనా వందే, ఒకరికైనా వందనే. ఆటో ఎక్కి పైకి వెళ్ళాము. దర్శనం అయ్యాక మాత్రం నడుచుకుంటూనే వచ్చేసాము. దర్శనం మాత్రం చాలా బాగా అయింది. మీరు ఎవరైనా వెళ్తే సుప్రభాత సేవకి వెళ్ళండి, మామూలు దర్శనం అదంతా ఏమి వెళ్ళకండి. సుప్రభాత సేవకి వెళ్తే దగ్గర నుంచి దర్శనం అయింది. ఒక అరగంట సేపు లోపల కూర్చోవచ్చు హాయిగా ప్రశాంతంగా దేవుణ్ణి చూసుకుంటూ. మామూలు దర్శనాలు అలా నూట యాభై రూపాయలు కానీ మూడు వందలకి వెళ్ళినా అలా లైన్లో వెళ్ళి ఇలా వెళ్ళిపోవచ్చు. కానీ ఇది అలా కాదు, సుప్రభాత సేవ దగ్గర దగ్గర ఒక ఫార్టీ మినిట్స్ లోపల గర్భగుడి దగ్గరనే కూర్చోవచ్చు. ఎదురుగా సుప్రభాత సేవ అయిపోయేంత వరకు కూర్చోబెడతారు, దర్శనం చేసి పంపిస్తారు. టికెట్ కాస్ట్ కూడా ఎంత పెద్ద ఏం లేదు. ఫుల్ డీటెయిల్స్ నేను లాస్ట్లో పెడతాను చూడండి, చాలా బాగుంటుంది. Thank you.